ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నిరపతే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. పరమలింగాయ నమః. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్య రూపాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం కార్తీక పురాణం ఇరవై నాలుగో రోజు ప్రారంభిస్తున్నాం. శివుడితో జలంధరుడి యుద్ధం, శ్రీ మహావిష్ణు బృంద శాపం. ఇరవై నాలుగో రోజు కార్తీక పురాణం. కైలాసానికి దూతగా వెళ్ళిన రాహు అక్కడి నుంచి తిరిగి వచ్చి చెప్పిన మాటలు జలం జలంధరుడికి ఆగ్రహవేశాలను కలిగిస్తాయి. దాంతో శివుడిపై యుద్ధానికి ఏర్పాట్లు చేయవలసిందిగా తన పరివారాన్ని ఆదేశిస్తాడు. అనేక మంది సైన్యంతో కైలాసంపై యుద్ధానికి బయలుదేరుతాడు. ఈ విషయం దేవతలకు తెలుస్తుంది. వాళ్ళంతా కూడా ముందుగానే కైలాసానికి చేరుకుంటారు. జలంధరుడి ఆగడాల వలన తాము పడుతూ వస్తున్న కష్టాలను గురించి చెబుతారు. లోక కళ్యాణం కోసం జలంధరుడిని సంహరించవలసిందిగా కోరతారు. అప్పుడు పరమశివుడు విష్ణుమూర్తిని గురించి ప్రస్తావిస్తాడు. ఆయన లక్ష్మీదేవితో పాటు జలంధరుడి ఇంటినే ఉంటున్నాడని దేవతలు చెబుతారు. దాంతో ఆయన విష్ణుమూర్తిని తలుచుకుంటాడు. క్షణాల్లో అక్కడ విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ఆయన ధోరణి పట్ల పరమశివుడు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాడు. జలంధరుడు ఆయన అంశతో జన్మించడం వలన, ఆయన మరణం తన చేతిలో లేకపోవడం వలన తాను అలా చేయవలసి వచ్చిందని విష్ణుమూర్తి చెబుతాడు. శివతేజస్సుతో మాత్రమే జలంధరుడి సంహారం జరుగుతుందని శ్రీ మహావిష్ణువు చెబుతాడు. ఆయన అత్యంత శక్తివంతమైన తన తేజస్సును ఆవిష్కరిస్తాడు. దేవతలంతా తమ శక్తిని కూడా ఆ తేజస్సులో ఐక్యం చేస్తారు. ఆ తేజస్సుతో సదాశివుడు ఒక సుదర్శన చక్రం సృష్టిస్తాడు. ఇంతలో జలంధరుడి సైన్యం దేవతలపై విరుచుకుపడుతుంది. దేవతలకు దానవులకు మధ్య భీకరమైన పోరు జరుగుతూ ఉంటుంది. జలంధరుడి దాటిని తట్టుకోవడం కష్టంగా మారుతుంది. దాంతో విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, కుమారస్వామి, నందీశ్వరుడు అంతా కూడా రంగంలోకి దిగుతారు.
యుద్ధభూమిలో మరణించిన అసురులను శుక్రాచార్యుడు తిరిగి బ్రతికిస్తూ ఉండడంతో అలాంటి అవకాశం లేకుండా కృత్య అనే శక్తిని సృష్టించి వదులుతాడు శివుడు. కృత్య ఒక్కసారిగా అసురునిపై విరుచుకుపడుతుంది. శుక్రాచార్యుడు యుద్ధభూమిలో కనిపించకుండా చేస్తుంది. శుక్రాచార్యుణ్ణి యుద్ధభూమిలో కనిపించకుండా చేస్తుంది. జలంధరుడిని కట్టడి చేయటానికి ప్రయత్నించిన వీరభద్రుడు ఆయన చేతిలో స్పృహ కోల్పోతాడు. దాంతో ఒక దాంతో ఇక సాక్షాత్తు సదాశివుడే రంగంలోకి దిగవలసి వస్తుంది. జలంధరుడి భార్య బృంద పాతివ్రత్యం కారణంగానే ఆయనను ఎవ్వరూ ఎదిరించలేకపోతున్నారనే విషయాన్ని గ్రహించిన విష్ణుమూర్తి తరుణోపాయాన్ని ఆలోచిస్తాడు. జలంధరుడి యుద్ధానికి వెళ్ళడం వలన ఆయన భార్య బృంద ఆయన క్షేమాన్ని కోరుతూ ఉంటుంది. ఆయన ఎలా ఉన్నాడనే విషయం చెప్పమంటూ ఒక మహర్షిని అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి పిలవగానే కొన్ని కోతులు అక్కడికి వస్తాయి. అవి ఏం చేయాలనేది ఆ మహర్షి సూచిస్తాడు. ఆకాశంలోకి ఎగిరిన ఆ కోతులు కొంతసేపటికి తిరిగి వస్తాయి. ఆ కోతుల చేతుల్లో జలంధు జలంధరుడి తెగి పడిన అవయవాలు ఉండడం చూసి బృంద కన్నీళ్లు పర్యంతమవుతుంది. తన భర్తను బ్రతికించమని కోరుతుంది. శివుడి శివుడితో వైరం పెట్టుకుంటే ఇలాగే ఉంటుందంటూ ఆ మహర్షి చెబుతాడు. అయినా ఆమె బాధను చూడలేక ఆయనను బ్రతికిస్తాడు. బ్రతికించమని అయినా ఆమె బాధను చూడలేక ఆయనను బ్రతికిస్తానని చెప్పి అదృశ్యమవుతాడు. తెగిపడిన అవయవాలను కలుపుకుంటూ జలంధరుడు ఈ లోకంలోకి వస్తాడు. అందుకు బృంద ఎంతగానో ఆనందిస్తూ భర్తను హత్తుకుపోతుంది. ఇద్దరు సుఖ సంతోషాలతో ఉంటారు. తన భర్త బతికి వచ్చాడనే ఆనందంతో ఉన్న బృంద ఆయన ధోరణి ధోరణిలోనూ స్పర్శలోనూ గల మార్పును గ్రహిస్తుంది. వచ్చినది తన భర్త కాదు, శ్రీహరి అనే విషయాన్ని పాతివ్రత్య మహిమతో గ్రహిస్తుంది. తన పాతివ్రత్యాన్ని భంగపరచడానికి వచ్చిన విష్ణుమూర్తిపై మండిపడుతుంది. ఆయన చేసిన పనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అంటుంది. తనని మాయ చేయడానికి నమ్మించడానికి ఆయన సృష్టించిన కోతులు రాక్షసులై ఆయన భార్యను అపహరిస్తారని శపిస్తుంది. భార్య వియోగాన్ని అనుభవిస్తూ ఆయన అడవుల పట్ అడవులు పట్టుకుని తిరుగుతాడని అంటుంది. తన శాపం వృధా కాదని చెప్పిన తన శాపం వృధా కాదని చెప్పేసి అగ్నిలో దూకేసి ఆత్మత్యాగం చేసుకుంటుంది. బృంద ఆ విధంగా చేయడం శ్రీ మహావిష్ణువుని ఎంతగానో బాధిస్తుంది. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి ముఖ్య ఉద్దేశం. ఓం నమ శివాయ చ నమ శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. కార్తీక పురాణం కార్తీక మాసం ఈ రోజున తెలియజేసినది ఇరవై నాలుగో రోజు. మరల ఇరవై ఐదో రోజు తెలుసుకుందాము కార్తీక మాసం. ఓం శాంతి.